అందరికీ నమస్కారం. Welcome to Prime Nine desk analysis. నేను రాజు. రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు సినిమాల్లో నటించకూడదు అనేటటువంటి రూల్ ఏదైనా ఉందా? సినిమాల్లో నటించకూడదు అని చెప్పేసి చట్టం ఏమైనా చెబుతోందా? సినిమాల్లో నటిస్తే పదవిని కోల్పోతారు అనేటటువంటి ప్రీవియస్ ఇచ్చినటువంటి ఏదైనా సరే తీర్పులు ఉన్నాయా? ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ మారింది. ఎందుకంటే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించి సినిమాల్లో నటిస్తున్నాడు, హరిహర వీరమల్లు సినిమాకి ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు, ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన సినిమాల్లో పాల్గొనకుండా ఆపాలి అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ని మాజీ ఐఏఎస్ అధికారి ఒక ఆయన దాఖలు చేశారు. ఆయన ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా. సో ఆయన దాఖలు చేసినటువంటి దీని మీద ప్రస్తుతానికి హైకోర్టులో విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు కొన్ని క్లారిటీ తీసుకోవాల్సినటువంటి విషయం ఉంది. గతంలో కూడా ఇదే విధమైనటువంటి ఒక పిటిషన్ దాఖలైంది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు ఎన్నికైనటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఏడు వరకు ఆయన ముఖ్యమంత్రి కంటిన్యూ అయ్యాడు, సినిమాలు తీయలేదు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక సినిమా తీయాలని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ సినిమా పేరు వచ్చేసి బ్రహ్మర్షి బ్రహ్మర్షి విశ్వామిత్ర అనేటటువంటి ఒక సినిమా. ఈ సినిమాని తీయాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో బాలకృష్ణ వచ్చేసి మూడు పాత్రలు ఆయన దాంట్లో త్రిపాత్రాభినయం చేసినటువంటి సినిమా అది. సో ఆ సినిమాకి సంబంధించి సినిమా తీస్తున్నట్టు ప్రకటించాడు. ప్రకటించిన వెంటనే కొంతమంది దీని మీద హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎప్పుడు పిటిషన్ దాఖలు చేశారు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక పిటిషన్ దాఖలైంది. ఇది రిట్ పిటిషన్ నెంబర్ మూడు వందల పది బార్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు కింద హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ని నరసరావుపేటలో లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ, అలాగే జిల్లా యువజన Congress పార్టీకి సంబంధించి అంటే గుంటూరు జిల్లా యువజన Congress పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నటువంటి విడదల హరినాథ బాబు అని ఆయన దీన్ని కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఏంటి ఆ పిటిషన్ సారాంశం అంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్టీ రామారావు నా మూడేళ్ళు సమయం గడిచేసరికి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడుకి వచ్చేసరికి ఆయన ప్రజల యొక్క సంబంధించినటువంటి విశ్వాసాన్ని కోల్పోయాడు. సో ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించడం కోసం మళ్ళీ సినిమా గ్లామర్ తోటి ఆయన ఏ విధంగా అయితే రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చారో, ఇప్పుడు మళ్ళీ అదే సినిమాలతోటి మళ్ళీ సినిమా తీసి ఈ నాలుగేళ్లలో వచ్చినటువంటి వ్యతిరేకతను పోగొట్టుకునేందుకు ఆయన ఇప్పుడు సినిమా తీస్తున్నాడు. దీనివల్ల అమాయకులైనటువంటి ప్రజలను ఒక రకంగా మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన ప్రాతినిధ్యం వస్తున్నటువంటి పార్టీ గెలవాలంటే దానికి అనుగుణంగా ఒక సినిమా తీయాలి. సో సినిమా గ్లామర్తో ఉన్నటువంటి వ్యక్తి సినిమా తీస్తే కానీ గెలవలేడు. సో వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన సినిమా తీస్తున్నాడు, ఈ సినిమాని నిర్వహించండి అనేది ఈ పిటిషన్ యొక్క సారాంశం. దీన్ని విచారణకు స్వీకరించినటువంటి కోర్టు దీని మీద కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయమంది. కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయమన్నప్పుడు ఎన్టీ రామారావు తరపున న్యాయవాది ఒక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశాడు. ఏంటి ఆ కౌంటర్ అఫిడవిట్లో ఏముంది అంటే, ఈ రిట్ పిటిషన్ అనేది రాజకీయ ప్రేరేపితమైనది, అంటే ఇది రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వేసినటువంటి పిటిషన్. అంతేకాకుండా ఐపీసీ సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారం ముఖ్యమంత్రి ప్రజాసేవకుడు అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆ ఈ అంశానికి సినిమాలో నటించేటువంటి అంశానికి ఏమాత్రం కూడా సంబంధం లేదు. ముఖ్యమంత్రి సినిమాల్లో నటించకుండా నిషేధించేటటువంటి చట్టం కూడా ఏదీ లేదు. దీంతో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు ఏడో తేదీన ఇచ్చినటువంటి జియో నెంబర్ మూడు వందల డెబ్బై నాలుగు జనరల్ అడ్మినిస్ట్రేషన్ పొలిటికల్ సి విభాగం వాళ్ళు ఇచ్చారనమాట. అది దాని ప్రకారం చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి విధులను అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత కోర్టు దీని మీద ఒక మంచి నిర్ణయం వెలువరించాలని చెప్పేసి కోరారు. తర్వాత అనేక వాదనలు ప్రతివాదనలు కూడా సాగినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కోర్టు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయం అప్పట్లో వెలువరించింది. ఏంటంటే ఈ ఈ పిటిషన్తో పాటు ఇంకో రిట్ పిటిషన్ కూడా దాఖలైంది. ఆ రిట్ పిటిషన్ కూడా రెండు రిట్ పిటిషన్లు కూడా అప్పట్లో హైకోర్టు కొట్టేసింది. ఏం చెప్తుందంటే ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రిగా ఆ బాధ్యత స్వీకరించినటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటలు ఆయన పనిచేస్తానని ఎక్కడ రాయలేదు. అంతేకాకుండా ఆయన ఒక వృత్తి చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక చట్టం చెప్తుంది ఏంటి అంటే ముఖ్యమంత్రి కానీ మంత్రిమండలిలో ఉన్నటువంటి వాళ్ళు తమ వృత్తిని కొనసాగిస్తూ ఆ వృత్తి ద్వారా వచ్చేటటువంటి దాన్ని పొలిటికల్ ఫండింగ్ కోసం ఏర్పాటు చేసుకోవచ్చు, పార్టీ ఫండింగ్ కోసం ఏర్పాటు చేసుకోవచ్చు, వాళ్ళు ఆ వృత్తిని కొనసాగించవచ్చు అని ఉంది. సో ఇక్కడ ఆయన వృత్తి అంటే ఎన్టీ రామారావు గారిది ఈ కేసులో కళలు, కళలు అంటే ఏంటి, సినిమాలో నటించడం. సో కాబట్టి ఆయన సినిమాలో నటించాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత దాన్ని పార్టీకి కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్కి దాన్ని ఆ సినిమాకు నుంచి వచ్చినటువంటి దాదాపు ఏడు కోట్లు డెబ్బై కోట్లు ఆ సినిమాకి మళ్లించుకున్నారు, ఆ ఎన్టీఆర్ ట్రస్ట్కి దాన్ని మళ్లించారని చెప్పేసి రకరకాలైన వాదనలు కూడా జరిగాయి. సో వాదనల తర్వాత నాకు తెలిసి దీని మీద ఒక నిర్ణయం వెలువడింది. ఆ నిర్ణయంలో ఏం చెప్పిందంటే హైకోర్టు ఈ పిటిషన్లు కొట్టేసింది. ఎక్కడ కూడా ముఖ్యమంత్రి లేదా మంత్రి సినిమాలో నటించకూడదు అనేటటువంటి దానికి ఆధారాలు లేవు, సాక్ష్యాలు లేవు, అంతేకాకుండా ఎక్కడ చట్టం చెప్పబడలేదు. కాబట్టి ఇప్పుడు ఈ స్థితిలో మేము ఈ కేసును విచారించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈ పిటిషన్ని కొట్టేస్తున్నాం, కావాలంటే మీరు సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళండి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే జరిగింది. పవన్ కళ్యాణ్ సినిమాలో నటించకూడదు. మొన్న హరిహర వీరమల్లు సినిమాలో నటించాడు. ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉంటే ఎలా నటించాడు? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తే సినిమాలో నటించకూడదు అనే దానికి ఎలాంటి చట్టాలు లేవని చెప్పేసి ఆనాడే హైకోర్టులో తేల్చేటటువంటి ప్రయత్నం జరిగింది. అలాగే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఆయన, సో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సినిమాలో నటించకూడదు, సో ఆయన సినిమాలో నటిస్తే ఇబ్బందులు ఏదో వచ్చేస్తాయి అనేటటువంటి వాదన సరైంది కాదు అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజల్లో కూడా వ్యక్తమవుతుంది. దీని మీద కోర్టు కూడా చాలా చాలా ఒక రకమైనటువంటి మంచి ఉద్దేశాన్ని కూడా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్న కోర్టుతోటి జరిగినటువంటి ఈ సంభాషణ కూడా జనాలకి బాగా అర్థమైనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఎక్కడైనా సరే చట్టం ఏమైనా చెబుతుందా నిజంగా సినిమాలో నటించకూడదనేసి ఉందా, దానికి సంబంధించి ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ప్రస్తుతానికి పిటిషనర్ తరపునటువంటి న్యాయవాదిని కోరడం జరిగింది. గతంలో ఎన్టీ రామారావు కేసులో ఏ విధంగా హైకోర్టు చెప్పిందో ఆ కోర్టు కేసును మేము ఆ తీర్పుని పరిశీలించిన తర్వాత మళ్ళీ కోర్టులో మా వాదనలు వినిపిస్తామని చెప్పేసి వాళ్ళు కాస్త సమయం కోరినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏంటి, సో ఎన్టీ రామారావే సినిమా తీసుకునేందుకు అప్పట్లో హైకోర్టు ఎక్కడైనా సరే సినిమాలు తీయకూడదనేసి నిబంధన ఉందని చెప్పేసి ఆ రోజే ప్రశ్నిస్తే, ఈ రోజు కూడా ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం. ఆయన ఆయన వృత్తిని కొనసాగిస్తున్నాడు. గతంలో మనం చెప్పుకుంటున్నట్టు ఆయన వృత్తిని కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉన్నాయి, మరి వ్యాపారం చేయకూడదు కదా, మీరు చెప్పినట్టు ఆయన వ్యాపారం చేయకూడదు. మరి ఆయన చేసేది వ్యాపారం అయినప్పుడు, అది వ్యాపారం ఆయన వృత్తి అయినప్పుడు సినిమాలు ఆయన వృత్తి, మరి సినిమాలు ఆయన ఎందుకు తీయకూడదు? కాబట్టి సినిమాలు తీయొచ్చు, దీంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. కాకపోతే ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడి హరిహర వీరమల్లు సినిమా టికెట్లు పెంచుకున్నాడు కాబట్టి దాని మీద ఏదైనా సాక్ష్యాలు ఉంటే సమర్పించాలని చెప్పేసి కోరినటువంటి పరిస్థితి. కేవలం హరిహర వీరమల్లుకి కాదు, అన్ని సినిమాలకు టికెట్ల రేట్లు పెంచుకునేందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు గతంలో అనేక సందర్భాల్లో అవకాశాలు కల్పించాయి. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ సినిమా కూడా కల్పించాయి. అయితే ఇక్కడ ఆయన ఆర్డర్స్ ఇవ్వలేదు, ఆ ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఆదేశాలు ఇచ్చారు. అది నిర్మాత అప్రోచ్ అవ్వడం వల్ల ఇచ్చినటువంటి పరిస్థితి కాబట్టి దీనివల్ల జరిగినటువంటి నష్టం ఏమీ లేదు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీని మీద కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూడాల్సినటువంటి విషయం. సో అది మొత్తానికి ఎన్టీ రామారావు విషయంలో ఆ విధంగా అప్పట్లో హైకోర్టు చెప్పింది కాబట్టి ఇప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఒక ఉపశమనం లభించేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.